ఎప్పటికప్పుడు మనము పించింగ్ చేస్తూ ఉండాలి. పించింగ్ చేయకపోతే ఏమవుతుందంటే విత్తనాలు తయారవుతాయి, మొక్క ఆటోమేటిక్గా ఎండిపోతుంది. సో పూలు కనిపించగానే మనము పించింగ్ చేస్తూ ఉండాలి. అలాగే అప్పుడప్పుడు ప్రీనింగ్ చేస్తూ ఉండాలండి. దానికి ఒక షేప్ లేకపోతే మొక్క చూడటానికి బాగా ఉండదు కదా మరి. సో మీరు పించింగ్ చేస్తూ ఉన్న మొక్క బుషీగా వస్తుందండి. కొన్ని కొమ్మలు హెచ్చు తగ్గులు పొడవు పొట్టి అలా ఉంటాయి కదా, అప్పుడు మనకి చూడడానికి బుషీగా ఉండదు మొక్క. సో అందుకనే మనం ఎప్పటికప్పుడు ఇలా టిప్స్ అన్ని మనము ఇలా కట్ చేస్తూ ఉన్నామనుకోండి, మొక్క గుబురుగా పచ్చగా చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది. అలాగే ఆకులు కూడా పెద్ద సైజులో రావడం జరుగుతుంది. దీనితో పాటు నేను వీడియోలో కొన్ని ముఖ్యమైన చిట్కాలను మీకు షేర్ చేస్తానండి. ఈ చిట్కాలన్నీ కూడా మార్చి నెలలోనే మీరు తులసి మొక్కకి చేయడం ద్వారా, దానితో పాటు ఈ నెలలో ఇచ్చే ఈ ఫర్టిలైజర్ వలన తులసి మొక్క పచ్చగా మారుతుంది, ఆకులు.